అందరికీ నమస్కారం అండి. పాపాత్ములు కూడా మోక్షాన్ని పొందగలరు. మోక్షాన్ని పొందే 10 మార్గాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడికి ఒక కోరిక ఉంటుంది. అదేమిటంటే అతను జీవించి ఉన్నప్పుడు ఈ లోకంలోని అన్ని భౌతిక సుఖాలు అనుభవించాలని, అలాగే మరణించిన తర్వాత మోక్షం పొందాలని కోరికగా ఉంటుంది. కానీ మనలో చాలామంది ఎల్లప్పుడూ దుఃఖిస్తూనే ఉంటారు. మరికొంతమంది ఎల్లప్పుడూ అధర్మపు కార్యాలు చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి జీవించి ఉన్నప్పుడు సుఖం, మరణించిన తర్వాత మోక్షం రెండూ లభించవు. శివపురాణంలో ఇలాంటి వారికైనా సరే మోక్షాన్ని లభించే 10 ముఖ్యమైన విషయాలను ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ 10 విషయాలు ఎవరైతే పాటిస్తారో వారికి తప్పకుండా మోక్షం లభిస్తుంది. 1. ధనాన్ని సంపాదించడం. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి తన అవసరాల కోసం, తన సుఖాల కోసం ధనం సంపాదించడం చాలా ముఖ్యం. శివపురాణం ప్రకారం మానవులు ఎల్లప్పుడూ ధర్మబద్ధంగా మాత్రమే ధనాన్ని సంపాదించాలి. అలా సంపాదించిన ధనాన్ని 3 భాగాలుగా విభజించాలి. అందులో నుంచి మొదటి భాగాన్ని సంపాదన వృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఇంకా రెండో భాగాన్ని ధార్మికమైన కార్యాలకు, అంటే దానం చేయడానికి, పుణ్యకార్యాలు చేయడానికి ఉపయోగించుకోవాలి. ఇక మూడో భాగాన్ని మన నిత్య అవసరాల కోసం వాడుకోవాలి. వాటితోనే అన్ని అవసరాలు తీర్చుకోవాలి. 2. కోపాన్ని వదిలివేయాలి. మానవుడు తన కోపాన్ని త్యాగం చేయాలని శివపురాణంలో చెప్పడం జరిగింది. మానవులు ఎప్పుడూ కూడా కోపం చూపించకూడదు. అలాగే ఎదుటి వారికి కోపం తెప్పించే మాటలు కూడా మాట్లాడకూడదు. తన కోపమే తన శత్రువుగా మారుతుంది. మానవుడు కోపంలో ఎన్నో మాటలు చెప్పి కోపం తగ్గిన తర్వాత వాటి గురించి ఆలోచిస్తూ పశ్చాత్తాపపడతాడు. అయితే ఒక ధనస్సు నుంచి విడిచిన బాణం ఎలా అయితే వెనక్కి రాదో, అలాగే నోటి నుంచి మాట్లాడిన మాట ఎప్పుడు కూడా తిరిగి రాదు. అందుకే ఎప్పుడు కూడా కోపం చూపించవద్దు. అలాగే కోపాన్ని కలిగించే మాటలు కూడా మాట్లాడొద్దు. కోపం వల్ల మానవుని వివేకం నశిస్తుంది. వివేకం నటిస్తే తన జీవితం మొత్తం కష్టాలే కలుగుతాయి. మంచి చెడు అనే విచక్షణ కూడా కోల్పోతాం. 3. భోజనం, ఉపవాసం. ఎలా అయితే మానవుడికి భౌతిక శరీరానికి భోజనం వల్ల శక్తి లభిస్తుందో, అలాగే ఉపవాసం ఉండటం వల్ల కూడా శరీరంలో ఒక శక్తి ఉత్పన్నమవుతుంది. అందుకే ప్రతి మానవుడు వారంలో ఒక్కరోజు తప్పకుండా ఉపవాసం ఉండాలి. శివపురాణం ప్రకారం మీరు ఈ వారంలో ఒకరోజైనా ఉపవాసం ఉండలేకపోతే కనీసం మహాశివరాత్రి రోజు మాత్రం తప్పకుండా ఉపవాసం ఉండాలి. శివరాత్రి రోజు పవిత్రంగా ఉపవాసం ఉంటే ఆ శివుని అనుగ్రహం తప్పకుండా ఉండి మనకి సుఖ సంతోషాలు కలుగుతాయి.
ఇక 4, సంధ్యా సమయం. శివపురాణం ప్రకారం సంధ్యా సమయాన్ని మహాశివునికి అత్యంత ఇష్టమైనదిగా చెప్పబడింది. ఈ సమయంలో మహాశివుడు తన మూడవ నేత్రంతో ముల్లోకాలను చూస్తూ ఉంటాడు. నంది మరియు సమస్త గణాలతో సమస్త బ్రహ్మాండంలో సంచరిస్తూ ఉంటారు. అందుకే మానవులు ఈ సంధ్యా సమయంలో మంచి కర్మలు చేయాలి. మంచి కర్మలంటే భజనలు, దానాలు, పూజలు, పుణ్యకర్మలు లాంటివి చేయాలి. సంధ్యా సమయంలో ఎవరికైనా తిడుతూ బాధ పెట్టినా, ఎవరితోనైనా గొడవ పడినా, ఎవరినైనా అవమానించినా, భోజనం చేసినా, ఏవైనా పాపకర్మలు చేసినా అలాంటి వారికి పెద్ద ఆపద కలుగుతుంది. జీవితంలో కష్టాలు అనుభవించవలసి ఉంటుంది. అందుకే సంధ్యా సమయంలో పుణ్యకార్యాలు, మంచి పనులు మాత్రమే చేయాలి. ఇక 5, ఎల్లప్పుడూ సత్యాన్ని మాత్రమే మాట్లాడాలి. దీని గురించి శివపురాణంలో ఇలా చెప్పబడింది. మానవుడు తన జీవితంలో ఎల్లప్పుడూ సత్యాన్ని మాత్రమే మాట్లాడాలి. సత్యాన్ని మాట్లాడడం కన్నా గొప్ప ధర్మం ఏదీ లేదు. కాబట్టి సత్యం ఎప్పుడైనా సరే చివరికి ఆనందాన్ని, విజయాన్ని అందిస్తుంది. సత్యం మాట్లాడినవాడు ముందుగా కొన్ని ఇబ్బందులు పడినా సరే చివరికి సత్యం మాట్లాడినవాడే గెలుస్తాడు. సత్యాన్ని మాట్లాడేవాడు ఎల్లప్పుడూ కూడా శాంతంగా ఉంటారు. అదే అసత్యాన్ని మాట్లాడేవారు ఎల్లప్పుడూ కూడా తాను చెప్పిన అసత్యాన్ని గురించి తెలుసుకుని ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ ఎప్పుడు తన మనసులో భయపడుతూనే జీవిస్తాడు. అసత్యాన్ని మాట్లాడడం, సత్యాన్ని అంటే అసత్యాన్ని మాట్లాడిన వారికి సమర్థించడం మహాపాపంగా చెప్పబడుతుంది. ఇక 6, నిష్కర్మ కర్మ. అంటే నిష్కర్మ కర్మ అంటే మనం ఏదైనా ఒక పని ఏ ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా చేసే కర్మని నిష్కర్మ కర్మ అంటారు. ఇలాంటి కర్మలే మంచి ఫలితాన్నిచ్చి మానవులను ఉన్నత స్థానంలో నిలబడతాయి. మానవులు ఏదైనా కర్మలు చేస్తున్నప్పుడు తనను తానే సాక్షిగా భావించుకుని చేస్తున్న కర్మ మంచిదా చెడ్డదని ఆలోచించుకొని కర్మలు చేయాలి. మానవుడు తను తప్పు చేస్తూ నన్ను ఎవరూ చూడడం లేదని అనుకుంటాడు. కానీ ఆ భగవంతుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని చూస్తూనే ఉంటాడనేది మనం గుర్తుంచుకోవాలి. మానవుడు కేవలం కర్మలు మాత్రమే చేయాలి, దాని ఫలితాన్ని ఆశించకూడదు. ఫలితాన్ని ఆశించి చేసిన కర్మలు ఉత్తమైనవి కావు. దానివల్ల మనకి ఏ ప్రయోజనం కూడా లభించదు. ఇక 7, అవసరం లేని కోరికలను త్యాగం చేయడం. అంటే మానవుని దుఃఖానికి మూల కారణం కోరిక. అందులో చాలామంది తమకు ఉన్న దాంట్లో సరిపెట్టుకోకుండా అవసరమైన వాటిని కోరుకుంటారు. అయితే ఈ కోరికలే మానవుల్లో కోపం, ఈర్ష్య, అహంకారం లాంటివి కలిగిస్తాయి. ఇవి మానవుని మనసుకు శాంతి లేకుండా చేస్తాయి. ఏ మానవుడైతే ఈ కోరికల వలలో పడతాడో అతను జీవితంలో సంతోషంగా జీవించలేడు.
8. మోహాన్ని వదిలివేయడం. శివ పురాణం ప్రకారం ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడికి ఒక వస్తువుపై కానీ లేక ఒక వ్యక్తిపై కానీ తప్పకుండా మోహం ఏర్పడుతుంది. ఈ మోహం దుఃఖానికి కారణమవుతుంది. మోక్ష ప్రాప్తి కొరకు మానవుడు సంసారిక మోహాన్ని త్యాగం చేయాలి. ఒక వస్తువు పై కానీ లేదా ఒక వ్యక్తిపై కానీ మోహం ఏర్పడితే లేక దాన్ని సాధించడానికి ఎన్నో రకాల ప్రయత్నం చేస్తాడు. దాన్ని సాధించలేకపోతే మనసు అశాంతిని పొందుతాడు. అందుకే మోక్షం పొందాలంటే దేనిపైన ఆశని పెంచుకోకుండా అన్నిటినీ త్యాగం చేయాలి. ఇక 9, సకారాత్మకమైన ఆలోచన. అంటే సకారాత్మకమైన ఆలోచన చేయడం అనేది మన జీవితంలో ఒక అంతర్భాగం. మనం ఆలోచించకుండా ఏ పని చేయలేము. మన ఆలోచనలు ఎల్లప్పుడూ సకారాత్మకమైన శుభభావనతో కూడి ఉండాలి. నకారాత్మక భావన లేదా అశుభ భావనతో కూడిన ఆలోచనలు మనలో తీవ్ర ఒత్తిడిని కలిగిస్తాయి. ఇవి మన అనారోగ్యానికి మార్గాలవుతాయి. మానవుడు తను ఏ విధంగా అయితే ఆలోచిస్తాడో అతను ఆ విధంగానే మారుతాడు. అందుకే ఎల్లప్పుడూ కూడా సకారాత్మకమైన ఆలోచనలు చేయాలి. ఇక 10, పరిపూర్ణమైన మానవునిగా జీవించాలి. శివపురాణం ప్రకారం మానవుల్లో ఈర్ష్య, ద్వేషం, మోహము, కోపం ఎప్పటి వరకు తనలో ఉంటాయో అప్పటి వరకు కూడా మానవుని ఒక పశువుతో సమానం. మానవుని మనసు అతి చంచలమైనది. మానవుడు తనలో ఉన్న ఈర్ష్య, ద్వేషం, మోహం, కోపం లాంటివి ఎప్పుడైతే వదిలేస్తాడో అప్పుడే ఒక పరిపూర్ణమైన మానవుడిగా మారి మోక్షాన్ని పొందగలడు. ఈ లక్షణాలన్నీ వదిలేయాలి. అంటే దైవిక కార్యాలు, భజనలు, ధ్యానం లాంటివి చేయాలి. ఇవే మానవుడికి పరమసుఖాన్ని కలిగిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.